యూనివర్స్ జ్ఞానం అంటే విశ్వ జ్ఞానం అనేది ఒక పెద్ద తాళం చెవి, అంటే ఎంతో అనంతం అన్నమాట. దాన్ని ఆ విశ్వ జ్ఞానాన్ని అనే తాళం చెవులే మనలోని సబ్ కాన్షియస్ మనస్, మన ఆత్మ. ఆ జ్ఞానం అనేది ఒక తాళం, దాన్ని తెరిచే తాళం చెవులే మనలోని అంతులేని ఆత్మ, అదే సబ్ కాన్షియస్ మనస్. ప్రతిరోజు మీరు అనేక ప్రశ్నలు మనసులో తలెత్తుతూ ఉంటాయి, అనుకోకుండా వస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి వందలాది ప్రశ్నలు, ఇవాళ నేను ఎలా ఉన్నాను, నాకేం జరుగుద్ది, ఇలాంటి అనేక ప్రశ్నలు వస్తూ ఉంటాయి అనుకోకుండా. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో మీరు అనుకున్న ప్రతీది నెరవేర్చడానికి మీలో నెగిటివ్స్ అన్ని తొలగిపోయి ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు అందాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. అలా అనేక ప్రశ్నలు, ఇవాళ నేనేం చేయాలి, ఇవాళ నేను ఎలా ఉన్నాను, ఈ సందర్భంలో నేనేం చేయాలి, ఏది సరైన నిర్ణయం అంటూ గందరగోళానికి గురవుతూ ఉంటారు సహజంగా. అయితే ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి, నేను ఎలాంటి ఎంపిక చేసుకుంటే మంచిది, ఒకవేళ ఈ మనిషితో స్నేహం మంచిదేనా, ఆ వ్యక్తి మంచివాడేనా, ఆ వ్యక్తిని మ్యారేజ్ చేసుకుంటే నా లైఫ్ బాగుంటుందా, ఈ వ్యక్తితో సావాసం చేస్తే అతను మంచిగా ఉంటాడా, ఆమె మంచిగా ఉంటుందా, నిజమేనా, ఇలాంటి అనేక ఆ ప్రశ్నల లోపల అది పుట్టుకొచ్చేస్తూ ఉంటాయి వద్దనే కొలది. కానీ సందిగ్ధంలో ఉంటారు. నేను ఇంతకంటే చాలా హాయిగా ఉండాలి, దానికి ఏం చేయాలి, నా ఆలోచనలు ఎలా ఉన్నా మరి సరైన నిర్ణయం ఎలా వస్తుంది, ఈరోజు నా ప్రేమను ఎవరికి పంచాలి, లేకపోతే నేను ఏ విషయంలో కృతజ్ఞత చూపాలి తెలియటం లేదు అంటూ ఇలాంటి ప్రశ్నలు ఇంకా అనేకం, ఇంకా చాలామందికి చాలా రకాలుగా వస్తాయి. నేను కొన్నే చెప్పాను. మీరు ఒక ప్రశ్న అడగటం అంటే ఒక ప్రశ్నను ఇవ్వటం అన్నమాట. అప్పుడు మీరు దానికి సమాధానం అందుకోవాలి. అయితే మీ ప్రశ్నలకు వచ్చే సమాధానాలను మీరు సావధాన చిత్తలై ఉండి అందుకోవాలి. ఆ సమాధానం మీరు చదివే దానిలోనో, వినే దానిలోనో, మీరు కనే కలలలోనో దొరకవచ్చు. కొన్ని ప్రశ్నలకు మీరే ప్రశ్న మార్క్ కింద పెట్టుకుంటారు. మీలోని ఆత్మను అడిగితే ప్రతి ప్రశ్నకు ఈ ప్రపంచంలో విశ్వలోకాల్లో దేనికైనా సమాధానం చెప్పగలిగే అంతులేని శక్తి మనలోనే ఉంది.
అది చాలా విలువైనది, అంతులేని జ్ఞానం కలిగినది, అంతులేని సంపదలు కలిగినది. దానికి అసాధ్యం అంటూ ఏమీ లేదు. అలాగా మీకు దానికి ఆ శక్తి, మీకు ఆ విశ్వజ్ఞానాన్ని పొంది ఆ విశ్వ తాళం చెవి తెరిచి ఆ విశ్వ సంపదలను, స్వర్గంలోని సంపదలే కాకుండా ప్రపంచంలో మనకేం కావాలో ఎనీథింగ్, ఏదైనా సాధ్యమే ఆ శక్తి ద్వారా. అలా మీకు అనేక రూపాల్లో మీరు కనే కలలో కూడా అది అందిస్తుంది ఆ సమాధానాన్ని. మీకే క్వశ్చన్ ఉన్నా సరే ఖచ్చితంగా ప్రశ్న ఉందంటే సమాధానం ఉంది, అదర్వైజ్ ప్రశ్న రానే రాదు. తాళం తయారు చేయబడిందంటే తాళం కప్ప ఉంటుంది, దానికి కీ లేకుండా తాళం తయారు చేయడం కుదరదు, అసాధ్యం. అలాగే అంతులేని విశ్వశక్తి ఉంది. సబ్ కాన్షియస్ మనసు ద్వారా మన కోరికలన్నీ కూడా విశ్వంలోకి వెళుతూ ఉంటాయి, తిరిగి వస్తూ ఉంటాయి. ఆ తాళం చెవి మన ఆత్మ. ఇలా మీ ప్రతి దానికి పరిష్కారాన్ని ఇస్తుంది. ఒక్కొక్కసారి మీకే హఠాత్తుగా సమాధానం తట్టేలా చేస్తుంది సడన్గా. అయితే మీకు సమాధానం మాత్రం తప్పకుండా దొరుకుతుంది. మీరు విశ్వసించాలి, అపనమ్మకాన్ని విడిచిపెట్టాలి, జ్ఞానం కలిగిన వ్యక్తిగా ప్రవర్తించాలి, ఆ విశ్వ జ్ఞానాన్ని అందుకోవటానికి తహతహలాడాలి. అప్పుడే మీరు ప్రతిదాన్ని పొందుతారు, మీరు ఉత్తేజంగా తయారవుతారు, శక్తిమంతులుగా అవుతారు, చాలా విలువైన వ్యక్తిగా మారిపోతారు, ఈజీగా ప్రతిదాన్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. మీరు అనుకోవాలి, నేనేదైనా ఎక్కడో మర్చిపోతే, ఉదాహరణకి నా తాళం చేతులు, అంటే మీ తాళం ఈ బండి కానీ కారు కానీ ఇలాంటి కీసు ఎక్కడైనా మర్చిపోయినప్పుడు వెంటనే నేను వాటిని వేరే చోట ఎక్కడో చోట వెతుకుతుంటారో ఒక చోట పెట్టి, ఖచ్చితంగా కారణం ఉంటుంది దానికి, యాదృచ్ఛికం కానే కాదు. ఒక్కొక్కప్పుడు మీకు సమాధానం మీ సబ్కాన్షియస్ మనసు చాలా నెమ్మదిగా మీరు ఉండమని చెప్పుద్ది. గందరగోళం గురై ఇవి అవి లాగేస్తూ పడేసేస్తూ ఉంటారు, చిరాకు అనమాట. ఆ చిరాకులో దొరకపోగా ఇంకా సమయం ఎక్కువ పట్టుద్ది. మీరు కాస్త నెమ్మదిగా కామ్గా ఉండాలి. అప్పుడు కాస్త నెమ్మదించి హడావిడి పడకుండా కామ్గా కూర్చొని మీ మనసును అడిగితే, మీ ఆత్మని అడిగితే అది కరెక్ట్గా వెలుగు మీ మనసులో మైండ్లో వెలుగుతుంది అనమాట, పలానా చోట పెట్టారన్నట్టుగా. అలా కాకుండా జనరల్గా హడావిడిలో టైం అయిపోయిందని ఏం చేస్తుంటారు, ఎక్కడ పడితే అక్కడ ఎతికేస్తూ ఉంటారు. అలా కాకుండా కాస్త నెమ్మదిగా కూర్చుని కళ్ళు మూసుకుని మన ఆత్మతో ఆ తాళం చెవి ఎక్కడుందో నీకు తెలుసు, కాబట్టి నువ్వు నాకు తప్పకుండా అది చూపిస్తావని చాలా చిరునవ్వుతో ప్రేమగా అడిగినప్పుడు ఆ వే అనేది ఈజీగా అర్థమవుతుంది.
ఇంకా మీ పర్సులో, ఆ బ్యాగ్లో మీరు ఒక చిన్న పర్సు పెట్టుకుంటారు, ఫోన్ ఎక్కడో పెట్టుకుంటారు, ఇలా ఒకటేమిటి అనేకం మర్చిపోతూ ఉంటాం. వాటన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. టెన్షన్ పడకూడదు, కూల్గా ఉండాలి, కామ్గా ఉండాలి, సబ్కాన్షియస్ మనసుతో ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడాలని చెప్తున్నారు. అంటే మీరు దేనికైనా కానీ ప్రతి దానికి ఒక అర్థం ఉంటుంది, ఆన్సర్ ఉంటుంది. ప్రతి ప్రశ్నకి ఖచ్చితంగా సమాధానాలు వస్తాయి. వాటంతటా అవి రావు, మీరు అడిగితేనే ప్రేమతో. ఇలా మీరు ప్రతి దాన్ని ఆకర్షించవచ్చు. ఇక్కడ ఆనందానికి, సంతృప్తికి, ప్రపంచానికి కృతజ్ఞులై ఉండాలి. అందరిలోనూ అన్నిటిలోనూ మంచినే చూడ్డానికి ప్రయత్నించాలి. మీరు ప్రేమను పంచిన కొద్దీ అది మీలో ప్రవహిస్తున్నట్టే, తద్వారా సమాధానాలు దొరుకుతాయి. మీరు కోపాన్ని, టెన్షన్ విపరీతంగా ప్రదర్శిస్తూ ఉంటే ఒక్క ప్రశ్నకి సమాధానం దొరకపోగా ఈ శరీరం డిసీజ్ గురవుతుంది. వ్యతిరేకతని పెద్ద కొండలాగా మూట కట్టుకుని తీసుకుంటారు. ఆ కోపం, చిరాకు, పగ పెద్ద కొండలాగా పెరిగిపోయి నెగిటివ్స్ విపరీతంగా లక్షల్లో పెరిగిపోతాయి. మనలో ఏది నెరవేరదు. ఏ జాబు కోరుకున్నా రాదు, కొత్త ఇల్లు కోరుకున్నా రాదు, ఆరోగ్యం రాకపోగా అనారోగ్యం పెరిగిపోతుంది, డిస్టర్బెన్స్ అయిపోతారు, రిలేషన్ అంతా దూరం అయిపోతుంటారు, ప్రేమ ప్రసరించటం ఉండదు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి, మనకి మేలు చేసేది కోరుకోవాలా, నింపుకోవాలా లోపల, కీడు చేసేది నింపుకోవాలి, ఏది నాకు ముఖ్యం అన్న స్వార్థం మీలో ఉండాలి. అది మంచి స్వార్థం. అలా అన్నిటిలోనూ మంచినే చూడటానికి మీరు ప్రయత్నిస్తున్నప్పుడు మీకు ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే రిలాక్స్ అయిపోతారు. చాలా చిరునవ్వుతో ఒక చిన్న పిల్ల మనస్తత్వంలాగా కల్మషం లేకుండా మీ హృదయం ఉన్నప్పుడు ఎలాంటి రోగం రాదు. చాలా సంవత్సరాలు జీవిస్తారు యోగులు, సిద్ధులు, ఋషుల్లాగా. ఎందుకంటే టెన్షన్స్ లేవు, కోపం లేదు, పగ లేదు, చిరాకు లేదు, గందరగోళం లేదు, ప్రశాంతత ఉంది. ఆ సూర్యుని కాంతిలాగా మీరు ప్రేమను ప్రసరిస్తున్నారు. మీ శరీరం అంతా ప్రేమతో నింపబడినప్పుడు తాజాగా ఉంటుంది శరీరం. రక్త ప్రసరణ ప్రతి భాగానికి అందుతుంది, తద్వారా కాంతివంతం అవుతుంది, చర్మం మెరిసిపోతుంది, కళ్ళు తళతళ మెరుస్తాయి, అలాగే తల ఎంట్రుకలు చిక్కబడతాయి. అన్ని ఆరోగ్యకరమైనటువంటి సిచ్యువేషన్లు మీకు ఎదురవుతాయి. ప్రతి ప్రశ్నకి ఈజీ ఈజీగా సమాధానం చెప్తారు. అలా ప్రేమను పంచిన కొద్దీ మీలో ప్రవహిస్తున్నట్టే ప్రవాహంలాగా ఆ శరీరంలో ప్రతి కణానికి రక్త ప్రసరణ జరుగుతుంది, పులకించిపోతుంది శరీరం. తద్వారా జుట్టు ఒత్తు ఒత్తుగా అవుతుంది, వెంట్రుకలు చిక్కబడతాయి, గట్టిపడతాయి, శరీరం టైట్ అవుతుంది, కాంతివంతం అవుతుంది చర్మం. అలా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని పొందుతారు. ప్రతి ప్రశ్నకు చాలా ఈజీగా సమాధానం చెప్పేస్తారు.
అలాంటి విశ్వజ్ఞానాన్ని మీ ఆత్మ తీసుకొస్తుంది. అంతగా అది వికసిస్తుంది అన్నమాట, ప్రకాశవంతం అవుతుంది. ఊపిరాడనంత ప్రేమ మీకు అందుతున్నట్లు మీరు భావిస్తారు. శరీరం చాలా చాలా ఉత్సాహంగా గంతులు వేస్తున్నట్టుంటుంది, పులకించిపోతూ ఉంటుంది. అలాంటి భావనలో మీరు ఉన్నప్పుడు మీరు అందుకున్న ఏ విషయాన్నైనా సరే తిరిగి ఇవ్వటానికి ప్రయత్నిస్తే ప్రేమ శక్తి ద్విగుణీకృతమవుతుంది, మీకు మరింత ఆ లాభం చేకూరుతుంది, కలుగుతుంది. ఒకసారి ఇలా మీకు అనిపిస్తే చూడండి, మీ జీవితమే మారిపోతుంది. ఆ పులకించిపోవటం అనేది ఎంత అదృష్టం, అది కొనలేం, మనలోనే ఉంటుంది ఆ కళ, అందమైన కళ, అద్భుతమైనటువంటి మాటలు, మంత్రముగ్ధులను చేసే ఎదుటి వాళ్ళని కట్టిపడేసేలాగా మీ మాటలు వినటానికి మళ్ళీ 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 ఎగబడుతూ ఉంటారు, ఇష్టపడుతూ ఉంటారు. అది ఎంత బాగుంటుంది. ప్రేమ మీకోసం ఏమైనా చేస్తుంది. ప్రేమ శక్తిని వశం చేసుకుంటే మీ జీవితంలో సాధించలేదంటూ ఉండదు. మీరు గుర్తుంచుకోవాల్సిన దాన్ని ప్రేమ శక్తికి అప్పగించి అవసరమైనప్పుడు గుర్తు చేయమని మీ ఆత్మతో ఒక అలారంలాగా పనిచేసేలా చేస్తుందన్నమాట. మీరు చెప్పినప్పుడు మిమ్మల్ని సరైన సమయానికి, అంటే ఆ బ్రహ్మ ముహూర్తం సమయానికి నిద్ర లేపుతుంది మీరు ప్రేమతో చెబితే నిద్రపోయేటప్పుడు రాత్రి. ఆ ప్రేమ శక్తి అంటే మీ ఆత్మ, మీ వ్యక్తిగత సహాయకుడు, అది మీ ఆర్థిక వ్యవహారాలను చూసే ఒక మేనేజర్, మీకు మీ ఆరోగ్య రక్షకుడు, మీ మానవ సంబంధాల సలహాదారుడు, మీకు సంబంధించిన సకల విషయాలకు అన్నీ చూసే ఒక గొప్ప శక్తి. అయితే మీరు మీ ప్రేమతో, కృతజ్ఞతా భావంతో, ప్రశంసలతో దాన్ని ఐక్యపరచాలి, ఐక్యమవ్వగలిగేలా చేయాలి. మీ జీవితం మీద మీ అదుపు పట్టు బిగించకుండా ఉంటేనే మీకు పనులు చేసి పెడుతుంది, లేకపోతే చేయదు. మీలో విశ్వాసం బలపడిన కొద్దీ మీ జీవితంపై మీకు అనవసరమైనటువంటి ఆ వ్యత్యాసాలు ఉండవు. అన్నీ ఒక ప్రవాహ వేగంతో వాటికవే జరిగిపోతాయి. వాటితో మీరు చాలా ఆనందంగా పయనిస్తారు. ఇది కేట్ పెయిన్ అని ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తన రచనలో రాశారు. మీరు శక్తులన్నిటినీ అనంత శక్తిలోకి ఐక్యం చేయండి, అప్పుడు ప్రేమ శక్తి మీకేం చేయాలో దాన్ని ఊహించండి. అది లభించినట్లే ప్రేమతో కృతజ్ఞతతో భావించండి, అది మీకు తప్పకుండా లభిస్తుంది అంటున్నారు.
ప్రేమ శక్తి మీకేం చేసి పెట్టాలో, ఏమి సమకూర్చి పెట్టాలో వాటిని ఊహించండి. ప్రేమ శక్తి ఈ విశ్వానికి ఒక మేధస్సు లాంటిది. మీరేమి ఊహించినా అది సమకూర్చి పెడుతుంది. అది చెయ్యలేనిది అంటూ లేదు. మీరప్పుడు ప్రశంసలు కురిపిస్తారు. ఆ శక్తి మీ వశం కావాలంటే మీలో ప్రేమ నిజంగా నిజాయితీగా నింపుకోవాలి. ప్రశంసించే గుణం మీకుండాలి. అభినందనలు తెలిపే గుణం మీకుండాలి. మీరు పొందుతున్న సకల సౌకర్యాల పట్ల, ఆ అద్భుతమైన జీవితం పట్ల కృతజ్ఞులై ఉండాలి. ప్రకృతి పట్ల, పంచభూతాల పట్ల, అన్నిటి పట్ల. అందువల్ల మీకు లాభం చేకూరుస్తుంది, ఏమీ నష్టం ఉండదు. ఒకవేళ నష్టం అంటే ఏంటి ఏంటి క్రమశిక్షణ రాహిత్యం, అస్తవ్యస్తమైనటువంటి నిరాడంబరత, అవన్నీ వెతుకుతూ ఉంటే, అంటే చాలామంది నెగిటివ్నే మాట్లాడుతూ ఉంటారు. అలా ఎలా జరుగుతుంది, ఇలా ఎలా జరుగుతుంది, ఇది ఎందుకు జరుగుతుంది, దీన్ని ఎవరు నమ్ముతారు, ఇలా అన్ని నెగిటివ్సే క్వశ్చన్స్ అడుగుతుంటారు. వాళ్ళ జీవితం కూడా నిత్యం చూడండి, ప్రతిరోజు క్వశ్చన్లు అడుగుతూనే ఉంటారు తప్ప ఆన్సర్లు వాళ్ళకి రావు. రాకపోగా వాళ్ళు అట్రాక్ట్ చేయలేరు కూడా. ఆన్సర్ చెప్పినా దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఎందుకని? చాలా లక్షల్లో అంటే కోట్లలో నెగిటివ్ పెరిగిపోయి ఉంటారు. శుభం పలకరా బాబు అంటే కూడా పలకరు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడితే ఎవరిని విమర్శించాలి, ఏ తప్పు పట్టాలి, ఎక్కడ ఎతకాలి భూతద్దంలో చూస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళలో ప్రేమ లేదు. అసూయ, కోపం, ఈర్ష్య, నమ్మకం లేని ఆ మనసు, గందరగోళం అంటే క్రమరాహిత్యం, అస్తవ్యస్తం, ఇలాంటి ఆలోచనతో నింపబడి ఉంటారు. అలాంటి వాళ్ళకి చెప్పినా ఉపయోగం ఉండదు. మీ మనసు నిండా అనేక విషయాలు క్రిక్కిరిసిపోయి చిందరవందరంగా ఉన్నాయనుకోండి, వాళ్ళకి లేక స్వల్ప విషయాలు మీకు శాంతి లేకుండా చేస్తాయి. చిన్న చిన్న విషయాలు కూడా శాంతి లేకుండా చేస్తాయి. అక్కర్లేని విషయాలు పట్టించుకుంటూ దానికి ప్రాధాన్యత ఇస్తే అవే పొందుతారు. అందుకని వాటిని విడిచిపెట్టాలి. అనవసరమైన విషయాల్ని వదిలిపెట్టేయాలి. మీ జీవితానికి అర్థాన్ని ఇవ్వండి. మన జీవితంలో ప్రతి విషయానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుందని తెలుసుకోండి. ఏ సందర్భము ఇది మంచిది చెడ్డది అని రాదు. అనుకోకుండా ఒక నెగిటివ్ వస్తుంది, అది నేర్పించడానికే వస్తుంది. ఏ విషయం మంచిది కాదు చెడ్డది కాదు అనేది ఉండదు. మన ఆలోచనలే దాన్ని తయారు చేస్తాయి. సృష్టిలో ప్రాణాన్ని అంతటినీ ప్రేమించి ఒక జీవితం, సృష్టిలో ప్రాణాన్ని అంతటినీ ప్రేమించే జీవితం ఒక సంపదత్వమై పరిపూర్ణ జీవితం. అది సౌందర్యాత్మకంగా శక్తివంతంగా సంతరించుకుని వృద్ధి చెందేలాగా మీ ఆలోచనలు ఉండాలి. ప్రపంచకు శక్తి ప్రేమే. అంటే ప్రేమ శక్తికి విరుద్ధమైనది ప్రపంచంలో మరొకటి లేదని చెప్తున్నారు.
వాల్ట్ ట్రైన్ అని ఆయన అంటే జీవితంలో ప్రేమ తప్ప మరొక శక్తి లేదు, వ్యతిరేకత అంటూ శక్తి లేదు, వ్యతిరేకమైన శక్తి లేదు. పూర్వకాలంలో అనుకుంటూ ఉంటారు ఒక చెడు శక్తి ఉంటుంది, ఒక మంచి శక్తి, అంటే మీరు సృష్టిస్తే అవి ఆటోమేటిక్గా వస్తాయంటున్నారు. ప్రపంచంలో మనం వెతకాల్సింది ప్రేమనే తప్ప, మీరు చూపించాల్సింది ప్రేమనే తప్ప, మీరు ఎక్కువ కాలం జీవించాలి అంటే ప్రేమనే పంచాలి, పాజిటివ్గా ఉండాలి, నెగిటివ్ జోలికి వెళ్ళకూడదు. Thank you so much. మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతీది పొందాలని ప్రత్యేక.